కేంద్ర ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలోని CPI ఆధ్వర్యంలో నేషనల్ హైవేపై భారీ రాస్తారోకో నిర్వహించారు. దేశంలో నిత్యావసర వస్తువుల ధరలు మునిపెన్నడూ లేని విధంగా పెరిగాయని CPI జిల్లా సహాయ కార్యదర్శి నల్లు సుధాకర్ రెడ్డి అన్నారు. యువతకు ఉద్యోగాలు కల్పించడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విమర్శించారు. దేశంలో నిరుద్యోగత 24%కి పెరిగే రికార్డు సృష్టించిందని చెప్పారు. గౌతమ్ అదానిపై జేపీసీ వేసి విచారణ చేపట్టాలని, మణిపూర్ అల్లర్లపై సమగ్ర చర్చ పార్లమెంట్లో జరగాలని డిమాండ్ చేశారు.
100 రోజులలో ధరలు తగ్గిస్తానని అధికారంలోకి వచ్చి 2 సార్లు కాదు మూడోసారి అధికారం లోపలికి వచ్చినప్పటికి కూడా ఈ రోజు నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించడం లోపల కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. అదేవిధంగా నిరుద్యోగ సమస్య మునుపెన్నడూ లేని విధంగా ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కనుక చూసినట్టయితే నిరుద్యోగం దాదాపుగా 167% పెరిగిపోయింది. నిరుద్యోగాన్ని నియంత్రించడం లోపల ఈ కేంద్ర ప్రభుత్వం విఫలమైంది. అదే విధంగా ఈ దేశం లోపల పేదరికం పెరిగిపోయింది. అదేవిధంగా పేదల యొక్క బతుకులు దుర్భరమైతూ ఉన్నాయి. నల్ల చట్టాలు తేవడం వల్ల రైతుల యొక్క పరిస్థితి దుర్భరంగా ఉంది.